ఏపీలో జగన్ why not 175 అంటున్నట్లే కేంద్రంలో నరేంద్ర మోదీ why not 400 అంటున్నారు. ఇవి మోదీ పగటి కలలు మాత్రమే. కేంద్రంలో నరేంద్ర మోదీ మళ్లీ అధికారంలోకి రావడం కల్లా అన్నారు సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ. మోదీ అధికారం కోల్పోతే ఎన్డీఏ నుంచి మొట్టమొదట బయటకు వచ్చే వ్యక్తి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడేనని, ఆయన బయటకు రావడాన్ని తాము స్వాగతిస్తున్నామని తెలిపారు. చంద్రబాబు ఇప్పుడు తప్పు చేశారు, ఇది శాశ్వతం కాకూడదని కోరుకుంటున్నామని భారత కమ్యూనిస్టు పార్టీ జాతీయ కార్యదర్శి డాక్టర్ కె నారాయణ అన్నారు. సార్వత్రిక ఎన్నికలు ముగిసిన సందర్భంగా సిపిఐ అభ్యర్థి పి మురళి కోసం ప్రచారంలో పాల్గొన్న వారికి Tirupati నగరం బైరాగిపట్టెడలోని గంధమనేని శివయ్య భవన్లో శుక్రవారం అభినందన సభ నిర్వహించారు. ఈ అభినందన సభకు నారాయణ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఉత్తర భారతదేశంలో బీజేపీ ఓడిపోతుందని ఆ పార్టీ నేతలకు స్పష్టంగా తెలుసన్నారు. అయినా ప్రజల్లో భ్రమ కల్పించడానికి మోదీ అలా చెప్పాడని తెలిపారు. నడిసంద్రంలో స్వర్గాన్ని సృష్టించి దానిని అనుభవిస్తున్నట్లు మాయమాటలు చెబుతున్నారు తప్ప ఇది వాస్తవికతకు దూరమన్నారు. దక్షిణ భారతదేశంలో బీజేపీకి సీట్లు రావన్నారు. ఏపీ, తెలంగాణలో కొన్ని సీట్లు రావచ్చని నారాయణ అభిప్రాయపడ్డారు. కర్ణాటకలో సగం పోతాయని, హర్యానా, ఢిల్లీ, రాజస్థాన్లో బీజేపీకి సీట్లే దక్కవన్నారు. ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్లో కొన్ని సీట్లు రావచ్చన్నారు. పశ్చిమ బెంగాల్లో కూడా ఇదే పరిస్థితిని నారాయణ చెప్పారు. ఇలాంటి పరిస్థితిలో బీజేపీకి ఎక్కడ సీట్లు వస్తాయో చెప్పాలన్నారు. మోదీకి సీట్లు రావాలంటే పాకిస్తాన్, బంగ్లాదేశ్లో పోటీ చేయాలని ఆయన ఎద్దేవా చేశారు. ఎన్నికల ప్రచారం ముగియడంతో ప్రధానమంత్రి మోదీ ప్రస్తుతం కన్యాకుమారికి వెళ్లి ధ్యానం చేస్తున్నారన్నారు. నాడు వివేకానందుడు చేసిన ధ్యానానికి నేడు మోదీ చేసే ధ్యానానికి చాలా తేడా ఉందన్నారు. తాను సకల పాపాలు చేశానని, వాటి నుంచి విముక్తి చేయాలని దేవుని వేడుకుంటూ మోదీ నేడు కన్యాకుమారిలో ధ్యానం చేస్తున్నారని నారాయణ ఎద్దేవా చేశారు. దేశంలో పాలన గాలికి వదిలి మోదీ తిరుగుతున్నాడన్నారు. కులాలని మతాలని రెచ్చగొట్టే పద్ధతిలో మోదీ ఎన్నికల ప్రసంగాలు చేశారన్నారు. మోదీ గురించి మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ వాస్తవం చెప్పారన్నారు. ఇంతవరకు ఉన్న భారత ప్రధానుల్లో కల్లా కులమతాలను వేరు చేసి రెచ్చగొడుతూ వ్యాఖ్యలు చేసిన మోదీ మొదటి వ్యక్తి అని మన్మోహన్ సింగ్ చెప్పిన మాటల్లో వాస్తవం ఉందని నారాయణ అభిప్రాయపడ్డారు. ఇంత దిగజారిన ప్రధాని లేరని, భవిష్యత్తులో కూడా రారని మన్మోహన్ సింగ్ అన్నారని ఆయన గుర్తు చేశారు. ఓడిపోతామని తెలిసిన తర్వాత మోదీ రకరకాలుగా విన్యాసాలు చేశారన్నారు. మోదీ తన ఎన్నికల ప్రచారంలో అభివృద్ధి, ఉద్యోగాలు, ప్రాజెక్టులు, అవినీతి గురించి ఎక్కడా మాట్లాడలేదన్నారు. తనను మోదీ రూపంలో దేవుడు పంపాడని చెబుతుండడం హాస్యాస్పదమన్నారు. దేవుడి పేరుతో ఓట్లు అడగడం, మతం పేరుతో రాజకీయాలు చేయడం మోదీకే చెల్లుతుందన్నారు. నల్లధనం పెరిగినందునే ఓటుకు 2000 నుంచి 10,000 రూపాయలు ఖర్చు పెట్టారన్నారు. ఎమ్మెల్యే అభ్యర్థి 100 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తే ఎంపీ ఎంత ఖర్చు చేయాలని నారాయణ ప్రశ్నించారు. కమ్యూనిస్టు పార్టీలు కేవలం కరపత్రం ఇచ్చి ఓట్లు అడగడం జరిగిందన్నారు. దేశంలో డ్రగ్స్ ఆగడం లేదని, నిత్యం పట్టుబడుతూనే ఉన్నాయన్నారు. అదానీ పోర్టుల ద్వారానే డ్రగ్స్ మొత్తం సరఫరా అవుతున్నాయని ఆయన ఆరోపించారు. అంతకుమునుపు నారాయణ మాట్లాడుతూ జగన్ ప్రభుత్వం ఏబీ వెంకటేశ్వరరావుకు పోస్టింగ్ ఇవ్వకపోవడం బాధాకరమన్నారు. ఏబీ వెంకటేశ్వరరావు ఎంతో నిబద్ధత గల అధికారి అని ఆయన కితాబిచ్చారు. కక్ష సాధింపుతోనే ఏబీకి 5 ఏళ్ల పాటు జగన్ సర్కారు పోస్టింగ్ ఇవ్వలేదన్నారు. ఇక తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిలా కక్ష సాధింపు, రివర్స్ పాలన చేయకూడదని హితవు పలికారు.
రేవంత్ రెడ్డి పాలనలో మార్పులు తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నారని, అవి తాము స్వాగతిస్తున్నామని, అయితే అవి కక్షపూరిత స్వార్థ ధోరణిలో ఉండకూడదన్నారు. రాజకీయాల్లో విభేదాలు ఉండొచ్చు కానీ కక్షలు ఉండకూడదని హితవు పలికారు. ఏపీలో జగన్మోహన్ రెడ్డి పాజిటివ్ మైండ్తో ఉండి ఉంటే రాష్ట్రం అభివృద్ధి చెందేదన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ రాష్ట్ర సమితి సభ్యులు డాక్టర్ టి జనార్దన్, జిల్లా కార్యవర్గ సభ్యులు ప్రభాకర్, రామచంద్రయ్య, చిన్నం పెంచలయ్య, రాధాకృష్ణ, గురవయ్య, బాలకృష్ణ, శశి, నదియా, చలపతి, ఉదయ్, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శివారెడ్డి, సిపిఎం నగర కార్యదర్శి సుబ్రహ్మణ్యం, లక్ష్మి, బుజ్జి, మాధవ్, కాంగ్రెస్ నాయకులు నరసింహులు, సిద్ధయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈ పొలిటికల్ వెంజన్ తోటి జగన్మోహన్ రెడ్డి వచ్చిన మరుసటి రోజు నుంచి అతన్ని డ్యూటీకి రానికుండా పనిష్మెంట్ ఇచ్చారు. 5 ఏళ్ల పాటు కోర్టులు చెప్పినా క్యాట్ చెప్పినా వినకుండా అతన్ని బయట పెట్టారు. అంటే ఒక విధంగా హ్యూమిలేట్ చేసి ఈయనట్టయితే 10 ఏళ్ళుగా బెయిల్ పైన ఉన్నాడు. ఆ కక్షని ఏబి వెంకటేశ్వర చేసుకున్నాడు. ఈరోజు ఉత్తరం రాశాను జవహర్ రెడ్డి గారికి, ఈరోజైనా సరే మీరు పునఃపరిశీలించి ఏబి వెంకటేశ్వర యొక్క శిక్షను తగ్గించి డ్యూటీ ఇవ్వండి. ఈరోజు డ్యూటీ చేస్తే సరిపోతుంది, ఇంకా రేపటి నుంచి రిటైర్డ్ అయిపోతాడు ఆయన. ఇవ్వమని చెప్పాను. This is the high time for you to take a decision అని చెప్పేసి అని నేను ట్విట్టర్లో పెట్టి ఆయన పంపించాను. తర్వాత ఇప్పుడు నాకు రిప్లై ఇచ్చారు, మేము పోస్టింగ్ ఇస్తున్నామని చెప్పేస్తున్నారు. సంతోషం. చివరి నిమిషంలో అయినా ఈ జగన్ గవర్నమెంటు ఆయన చేసిన రాక్షస వికృత్యాలను మరిచి ఈ ఒక్కరోజన్నా రియలైజ్ అయ్యి ఏబి వెంకటేశ్వర గారికి పోస్టింగ్ ఇవ్వడం అనేది చాలా మంచిది, సంతోషం, హర్షం వ్యక్తపరుస్తూ ఉన్నాను. ఇప్పుడు తెలంగాణ స్టేటు ఒక వివాదం వచ్చింది. కేసీఆర్ ఉన్నప్పుడు ఒక పద్ధతిలో నడిపించాడు, ప్రత్యేక తెలంగాణ నాయకుడిగా నడిపించాడు. ఇప్పుడు గవర్నమెంట్ మారింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి అయిన తర్వాత కొన్ని మార్పులు తీసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. కొన్ని మార్పులు తీసుకోవడం మనకేం అభ్యంతరం లేదు, కానీ జగన్మోహన్ రెడ్డిని ఫాలో కాబాకని చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన మొదలుకొని ఒక కక్ష సాధింపులు, రివర్స్ గేర్ నడిపించాడు. రాజకీయాల్లో రాజకీయ విభేదాలు ఉండదు తప్ప కక్షలు ఉండదు. ఆయన జగన్మోహన్ రెడ్డి పాజిటివ్ మైండ్తో ఉండి ఉంటే ఈ రాష్ట్రం అభివృద్ధి అయి ఉండేది, ఆయన మళ్ళీ ఇంకోసారి ఎన్నికయ్యేవాడు. సరే, ఇప్పుడు ఎన్నికవుతాడు లేదు, క్వశ్చన్ మార్కులు ఉంది, అది వేరు. ఆయన నెగిటివ్ యాంగిల్ కరెక్ట్ కాదు. జగన్ చూసి నేర్చుకో రేవంత్ రెడ్డి, నువ్వు కూడా నెగిటివ్ యాంగిల్లో ఉండబాకు. ఏది కేసీఆర్ చేసే దాన్ని రివర్స్ కొట్టడానికి ప్రయత్నిస్తే నేనైతే నువ్వే చెత్త చేసుకుంటావు. ఒకటి మాత్రం మేము కూడా హర్షిస్తున్నాం, తెలంగాణ రాష్ట్ర గేయాన్ని అధికారపూర్వకంగా ఇస్తున్నారు. మన కవి పేరేంటి, అది అధికారపరంగా మారుస్తున్నారు తెలంగాణ గేయం. ఆ తెలంగాణ గేయం మంచిది, చాలా మంచిది, దానికి మేము స్వాగతం పలుకుతున్నాను. అందువల్ల తెలంగాణ గేయం కొత్తగా రూపొందించినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రికి నేను అభినందన తెలియజేస్తున్నాను. అదే సందర్భంలో ఈ చిహ్నాలను మొత్తం మార్చాలని చెప్పేసి ఒక ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇప్పుడు కొన్ని కొన్ని చారిత్రకంగా వచ్చేటువంటి సత్యాలను మనం ఏం చేయలేము. ఇప్పుడు నిజాం నవాబుల నిమిత్తంగా మనం కొట్లాడినాం, కానీ నిజాం కట్టిన బిల్డింగ్లను వాడుకుంటున్నాం కదా. బ్రిటిష్ సామ్రాజ్యవాదం ఎన్నికపోవాలని కొట్లాడినాం, మరి బ్రిటిష్ కట్టిన కట్టడాన్ని మనం వాడుకుంటున్నాం కదా. అందువల్ల ఇట్లాంటివన్నింటిలో అన్నీ నెగిటివ్గా చూడడం కరెక్ట్ కాదు. ఈ చిహ్నం జోలికి కూడా పోవడం మంచిది కాదని నా అభిప్రాయం.